Good news! Central Americano M B B S just thirty-four lakhs. Columbus Central University.
Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. ప్రెజెంట్ ఇప్పుడు ఉన్న ఫాస్ట్ జనరేషన్లో మనం ఏం మర్చిపోయినా మర్చిపోకున్నా కానీ ఫోన్ అనేది కూడా మర్చిపోము. అందులో చెక్ చేసుకోవడం కానీ ఎవ్రీథింగ్ అది మన బాడీలో పార్ట్లా మరి మారిపోయింది. అయితే రిలేషన్షిప్ విషయానికి వచ్చేటప్పటికి మెయిన్గా అందరికీ విలన్గా మారిపోతుంది మాత్రం ఈ ఫోనే. అరే విలన్ ఫోన్గా మారిపోవడం ఏంటి అని అని కొంతమంది అనుకోవచ్చు. అయితే ఎవరైతే ఇది అనుభవించారో వాళ్ళకి మాత్రం ఫోన్ చూడగానే విలన్ లాగానే గుర్తొస్తూ ఉంటుంది. అండ్ ఒక రిలేషన్షిప్లో ఆ ఫోన్ చెక్ చేయడం కానీ, అరే నేను అడిగినప్పుడు ఇవ్వడం లేదు, ఎందుకు ఇవ్వడం లేదు, ఇలాంటి అనుమానాలు అనేది ఒకదాన్ని మించి ఒకటి వెళ్ళిపోతూ కూడా రిలేషన్షిప్ బ్రేక్ అయిపోయిన సందర్భాలు అనేది కూడా చూసాము. అండ్ దీని గురించి ఇంకా ఇన్ డీటెయిల్గా మరి అలాంటి ప్రాబ్లమ్స్ నుంచి బయటపడడం కోసమైనా కానీ the solution చెప్పడానికి ఇప్పుడు మనతో పాటు కూడా సైకాలజిస్ట్ అలాగే మరి సాఫ్ట్ స్కిల్ ట్రైనర్ అయిన నళిని గారు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. మరి మేడంతో మాట్లాడదాం. Hi ma'am.
Hello అండి.
యా, నా ఇంట్రడక్షన్లో చెప్పినట్టు ఫోన్ విలనేనా?
ఆ! <laughs> అవుతుంది. ఖచ్చితంగా విలన్ అవుతుంది. ఇప్పుడు చాలా ఇళ్లలో హి- పెద్ద విలన్ ఫోన్ చేసాం, మనం చేసాం.
అది లేకపోతే ఎన్నెన్ని రిలేషన్షిప్స్ కాపాడతాయో అంటే నిలబడతాయో అనిపిస్తుంది కొన్ని కొన్నిసార్లు, నాట్ అన్ని సార్లు.
అవును, అవును. అవునవును అవును
యా, అంటే మెయిన్గా దాని గురించి చెప్పండి మ్యామ్. ఏంటంటే ఆ ఫోన్ చెక్ చేయడం కానీ అనుమానం అనేది ఫస్ట్ స్టార్ట్ అయ్యేది అక్కడి నుంచి మొదలవుతూ ఉంటుంది.
అవును.
సో అది రాకుండా the good relationship ఉండాలంటే ఎలా?
ఫోన్ విషయంలో గొడవలు అయ్యేవి మేము ఎన్ని చూస్తామో ఈ కేసెస్ <laughs> ఇవి కానీ, అంటే చాలాసార్లు Relationship Problems అయిన దాంట్లో ఆ, కారణాలు ఏ ఏ సందర్భాల్లో తేడాలు వచ్చాయి మీకు అని మాట్లాడుతున్నప్పుడు దాంట్లో చాలా కేసెస్లో టెన్లో కనీసం ఎయిట్ టు నైన్ కేసెస్లో ఫోన్ ఫోన్ అనేది ఒక మే ప్రధాన పాత్ర అయి ఉంటుంది అన్నమాట దానికి. సో బెస్ట్ క్యారెక్టర్ అవార్డు లాగా ఇవ్వచ్చు దానికి <laughs> వాళ్ళ సినిమాలో.
యా.
ఆ, అయితే కొన్ని ఆ, ఆ, అన్ని అన్ని కేసెస్లో రకరకాల కారణాలు ఉంటాయి. వాటిల్లో ఒక్కొక్కసారి ఏమో అది పెద్ద విషయం కాదనిపిస్తుంటుంది. ఫోన్ చూడటం చూడమని ఆ, చూసేయడానికి అవతల వాళ్ళని ఎలవ్ చేసేయటం పెద్ద విషయమే కాదు, దాన్ని అంత పట్టు కూర్చోవాల్సిన అవసరం లేదు అనిపిస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి అంత పట్టు ఎందుకు నీకు, ఫోన్ ఒక్కటి చూపించట్లేదు అన్నదానికి నువ్వు మొత్తం క్యారెక్టర్నే అనుమానపడేంత నీకేముంది అవసరము అని ఈ రెండు సందర్భ ఇలా రకరకాలుగా మేము కూడా చూస్తూ ఉంటాం. ఇక్కడ నేను ఒక్కటే మాట చెప్పదలుచుకున్నా, వీడియో మొదలైనా చివరైనా సరే అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన మాట ఏంటంటే there is a difference between privacy and secrecy.
Okay.
Privacy అని ఒకటి ఉంటుంది. అంటే ఏ మనిషికి ఆ మనిషి ఎప్పుడైనా మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఎంత భార్యాభర్తలైనా ఎంత girl girl friend boy friend అయినా సరే ఇండివిజువల్స్, మనం వ్యక్తిగతంగా విడిగా ఒక్కొక్కళ్ళం ఒక్కొక్క సింగిల్ ఎంటిటీస్.
అంత ఏం పెళ్ళైపోయిన వెంటనే రెండు మన రెండు శరీరాలు, ఒక మనసు, ఒక ఆత్మ, ఇవన్నీ రోజులు అయిపోయినాయి.
<chuckles> ఎగ్జాక్ట్‌లీ.
ఇంత సినిమా లేదు ప్రస్తుతానికి. ఒక మనిషి ఒక మనిషి, ఇద్దరూ కూడా కొంత స్పేస్ వీళ్ళది వదులుకొని వాళ్ళు భార్య అవుతారు, కొంత స్పేస్ వీళ్ళది వదులుకొని వీళ్ళు భర్త అవుతారు.
హ్మ్.
ఇద్దరూ కలిపి ఒక కామన్ స్పేస్లో భార్యాభర్తలుగా వాళ్ళ ప్రయాణం జరుగుతుంటుంది. కాగా ఎప్పుడు కూడా ప్రతిరోజు ఇండివిజువల్గా వాళ్ళ ఒక పర్సనే, వ్యక్తిగా వాళ్ళ వాళ్ళ వాళ్ళకంటూ ఒక జీవితం ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళుగా పుట్టారు, వాళ్ళుగా పోతారు కాబట్టి ఇది గుర్తుపెట్టుకోవాలి. సో ప్రతి మనిషికి ఒక ప్రైవసీ అనేది ఉంటుంది.
హ్మ్.
ఆ ప్రైవసీ అంటే వాళ్ళకి కావాల్సిన స్పేస్, వాళ్ళకి కావాల్సిన విషయాలు. సీక్రసీ అంటే ఏంటి అంటే అది గోప్యత, అసలు పూర్తిగా ఎవరికి కూడా తెలియకూడని కొన్ని విషయాలేవో వాళ్ళ జీవితంలో కలిగి ఉండడం. ఇది మనం ఏ విషయాలైనా సరే, మన అంటే ఇప్పుడు భార్యాభర్తలు పర్టికులర్గా అన్నారు కాబట్టి భార్యకున్న పరిచయాలో, భర్తకున్న పరిచయాలో, స్నేహాలో మరొకటి ఏదైనా అనుకుందాం.
హ్మ్. హ్మ్.
సో ప్రతి విషయము ఇవాళ ఒక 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 లేడీ వాళ్ళ ఫ్రెండ్ని కలిసింది, ఒక ఒక హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ని కలిశారు.
హ్మ్.
కలిసి వెళ్ళి కూర్చున్నప్పటి నుంచి ఎక్కడ కూర్చున్నారు, ఏం మాట్లాడే, ఏం జరిగింది, ఏంటి మొత్తం రిపోర్ట్ ఇవ్వాలన్నారనుకోండి, అక్కడ వాళ్ళ ప్రైవసీని భంగపరిచినట్టు.
యాహ్!
కానీ అసలు వెళ్ళి కలుస్తున్నారు, ఎన్నిసార్లు కలుస్తున్నారు, ఏంది, ఏ ఉద్దేశానికి అన్నిన్నిసార్లు వాళ్ళు మీటింగ్లు పెట్టుకొని చేసుకుంటున్నారు, ఏం ఎక్స్పెక్ట్ చేస్తూ వాళ్ళు అన్ని మీట్స్ ప్లాన్ చేసుకుంటున్నారు అనే విషయం కూడా పార్ట్నర్కి తెలియకుండా జాగ్రత్త పడుతూ ఉన్నారనుకోండి, అది వాళ్ళు సీక్రసీ మెయింటైన్ చేస్తున్నారు అని
హ్మ్. సీక్రసీ. కానీ చాలామంది కూడా ఈ ప్రైవసీకి, సీక్రసీకి డిఫరెన్స్ తెలియకోకుండా చాలామంది సతమతమవుతున్నారు కదా!
అవుతున్నారు. ఇప్పుడు నాకు ఒక టీనేజ్ అబ్బాయి ఉన్నాడండి.
హ్మ్.
ఓకే, అతనికి ఇప్పుడు నేను ఒక రూమ్ అంటూ ఇచ్చాం. ఓకే, ఆ రూమ్లో అతని బట్టలు పెట్టుకోమన్నాం, అతని పుస్తకాలు పెట్టుకోమన్నాం, అన్నీ పెట్టుకోమన్నాం. తన పుస్తకాల్లో తను ఏదో రాసుకుంటూ ఉంటాడు, ఏదో గీసుకుంటూ ఉంటాడు, లేకపోతే ఏదో స్టోరీలు రాసుకుంటాడు, ఒక డైరీ రాసుకుంటున్నాడో ఏదో ఉన్నది.
హ్మ్.
సో ఇప్పుడు ఆ డైరీ ఎప్పుడూ కూడా అతని పర్మిషన్ లేకుండా నేను తీయకూడదు. అది అతని ప్రైవసీకి నేను ఇస్తున్న గౌరవం.
ఓకే.
అంటే ఆ రూమ్లోకి వెళ్ళే ముందు కూడా ఒక్కసారి నాక్ చేసి లేదా పిలిచి నాన్న అంటే ఓ అమ్మ తీ అంటే అప్పుడు నేను తలుపు తీయటం.
హుహు.
అంతేగాని నా ఇంట్లోనే ఉన్న నేను కట్టించిన గదే కదా అని ఆ గది చిన్న ధాడాల మంది తీసి చేయకూడదు, ఎందుకంటే ఒక ఎదిగిన కుర్రాడు ఉన్నాడు కాబట్టి. ఇప్పుడు అది మనం వాళ్ళ ప్రైవసీని గౌరవించటం. అలా అని నేను మా మా వాడు అసలు ఏం అలవాట్లు చేసుకుంటున్నాడు, ఎక్కడెక్కడ తిరిగి వస్తున్నాడు, ఏమేమి కొత్త అలవాట్లు, ఇప్పుడు బయట చూస్తే ఎన్నో భయాలు ఉన్నాయి.
యాహ్!
సో తన కబోర్డ్స్లోనే ఏమైనా దాచుకుంటున్నాడేమో, అలాంటివి నాకు ఏదైనా క్లీనింగ్ సందర్భంగానో ఏదైనా సరే తన బట్టల సందర్భాల్లో నాకు కనిపించింది అనుకోండి, అప్పుడు అదేంట్రా ఇవాళ ఇలాంటి సిగరెట్లు ఇవన్నీ నీ దగ్గర ఎందుకున్నాయంటే నువ్వు నా ప్రైవసీని భంగపరిచావు అన్నాడు అనుకోండి, అక్కడ ఒప్పుకుంటాము మనం? ఒప్పుకోం. అది ఎందుకు అంటే అతను అది సీక్రెట్గా దాన్ని ఉంచే ప్రయత్నం చేస్తున్నాడు.
చేస్తున్నాడు.
ఎక్కడైతే ఒక నష్టం జరుగుతుంది లేకపోతే ఎక్కడైనా దాని ఉద్దేశాలు, intentions is very very important.
హ్మ్.
ఇంటెన్షనే నీ వీటిల్లో. నీ ప్రైవసీకి నీకు ఏం బ్యాడ్ ఇంటెన్షన్, రాంగ్ ఇంటెన్షన్ లేదు. You are just taking your own space. Privacy is much respectable.
Okay.
కాదు, నీ ఇంటెన్షన్ వేరే ఏదో ఉంది, నువ్వు చేస్తుంది వేరే ఏదో ఉంది, నీ ఇంటెన్షన్ రాంగ్ కాబట్టి ఇది ఎప్పటికప్పుడు ఎవరికి తెలియకుండా ఉండాలని నువ్వు జాగ్రత్త పడుతున్నావు. Then you are maintaining secrecy.
Secrecy.
Secrecy in any relationship is always harmful. నువ్వు సీక్రెట్లు మెయింటైన్ చేస్తే వాళ్ళ సీక్రెట్లు వాళ్ళు మెయింటైన్ చేస్తారు. ఇంకేం కాపురం, ఇంకేం కాపురం.
<chuckles>
తెరిచిన పుస్తకాల్లా ఉండాలని అంటారు చూసారా.
Yeah!
అలా ఉండటం వల్ల ఏంటంటే నువ్వు ముందు ఒకటి వెనకొకటి చెప్పాల్సిన అవసరం ఉండదు. హ్యాపీగా ఎక్కడున్నా ఎవరితో ఉన్నా ఏదున్నా ఒకటే విషయం చెప్తాం.
హ్మ్.
ఏదైనా హాయిగా ఒకటి లైఫ్ చాలా సింపుల్గా హ్యాపీగా ఉంటుంది. నువ్వు తలెత్తుకుని నీ పిల్లల దగ్గర కూడా నేను ఎప్పుడున్నా సరే ఉన్నదే మాట్లాడాను, చేసిందే చెప్పాను, చెప్పిందే చేశాను, నా క్యారెక్టర్ ఎప్పుడు కూడా ఇలా క్రిస్టల్ క్లియర్గా ఉన్నదని ధైర్యంగా అమ్మైనా సరే నాన్నైనా సరే పిల్లల ముందు వాళ్ళు అలా రోల్ మోడల్గా నిలబడగలుగుతారు. అంతేగాని నువ్వు చేసే తప్పులు నువ్వని ఇవన్నీ నాన్నకు తెలియద్దు, ఇది చెప్పొద్దు, అట్లా ఉండద్దు, నీవు ఏమి మెయింటైన్ చేసి నా అమ్మకి చెప్పొద్దు, అమ్మని తెలియనివ్వకూడదు అని అలా మెయింటైన్ చేస్తావు. మీ ఇద్దరికి తెలియకుండా వాడు వేరే మెయింటైన్ చేస్తుంటాడు.
<laughs> ఓకే.
పిల్లలు అంతే కదా, పెద్దవాళ్ళ దగ్గర నుంచి నేర్చుకుంటారు కదా.
యాహ్! హ్మ్.
సో ఈ సీక్రసీ పర్టికులర్గా ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఈ మెయిన్ గొడవలు ఎక్కడి నుంచి అవుతాయంటే ఒకళ్ళ మొబైల్లో ఒకళ్ళు ఇప్పుడు పరమ పరమ పూజ భాగవత పురాణాలు కథలు కూడా మనం విన్నామో లేదో తెలియదు కానీ ఈ వాట్సాప్ చరిత్రలు మాత్రం చాలా ఉంటాయి వీటిల్లో.
యాహ్!
వాట్సాప్ చాట్లు, వాట్సాప్ చాట్ ఇవే వద్దని తీశారనుకోండి, it's all about perspective మళ్ళీ. ఓకే, చాలాసార్లు ఏమవుతుందంటే లేడీస్కి ఎవరైనా వాళ్ళకి కొంచెం తెలిసిన వాళ్ళు, అభిమానించే వాళ్ళు, లేకపోతే వాళ్ళు ఏదైనా ఒక ఫీల్డ్లో ఉన్నారు, కొంచెం ఏదైనా ఒక పాజిటివ్ పర్ దిగు చూసిన వెంటనే భర్త దాన్ని అర్థం చేసుకోవడమే అసలు కంప్లీట్గా వేరే దృష్టిలో అర్థం చేసుకుంటారు.
హ్మ్.
పదిన్నరకి ఎందుకు వచ్చింది నీకు మెసేజ్? మేడం ఇవాళ మీరు చాలా బాగున్నారు మేడం, చక్కగా ఉన్నారు అని ఎవరో మెసేజ్ పంపించారు అని అనుకుందాం. వాడెవడు నీకు బాగున్నావని పంపించడానికి?
హ్మ్.
ఏం నడుస్తోంది? పరాయి వాడు వాడెందుకు నీకు చేస్తున్నాడు? అసలు వాడు నీకు మెసేజ్ ఎందుకు చేస్తున్నాడు?
హ్మ్.
ఓకే, నేను లిటరల్గా అలా చూసాను. మా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్లో పార్టిసిపేషన్ కోసం వచ్చిన వాళ్ళు, వాళ్ళకి ఏదైనా అసైన్మెంట్ ఇస్తే చక్కగా వాళ్ళు ఒక టాపిక్ గురించి మాట్లాడి అప్లోడ్ చేస్తే ఎవరైనా పర్సనల్గా చాలా బాగా మాట్లాడి మేడం, మీరు మంచి టాలెంట్ ఉంది, క్యా మీకు మంచి క్లారిటీ ఉంది, మీరు చాలా బాగా ఎద ఎదగాల్సిన వాళ్ళు, ఇంతకాలం అసలు మీరు ఎందుకు ఇట్లా ఉన్నారని ఎవరో ఒక పర్సన్ ప్రశంసనీయ పంపిస్తే దానికి ఆ భర్త ఎంత గొడవ పెట్టేసుకొని వాళ్ళ చేత ఆ ప్రోగ్రామ్ మాన్పించేసి, ఆ ట్రైనింగ్ ప్రోగ్రామ్ మాన్పించేసేసి, ఇంతకాలం నువ్వు హాయిగా ఉన్నావు, ఇప్పుడు వీళ్ళలో వచ్చావు కాబట్టి నీకు ఈ కొత్త అలవాట్లన్నీ వచ్చేసాయని ఆమె చేత మాన్పించేసి మరి గొడవ చేసిన సందర్భం నేనే ప్రత్యక్షంగా చూశాను.
హ్మ్. హుహు.
అంటే నువ్వు చూడటమే, వినడమే, ఆ ఆ మెసేజ్ చూడడమే నువ్వు ఒక రాంగ్ ఇంటెన్షన్, అంటే ఇది ఏదో చేసేస్తుంది, నాకు తెలియకుండా ఇవేవో రిలేషన్స్ పెట్టేసుకుంటోంది, ఇదేదో అయిపోతుంది అనే ఉద్దేశంలో నువ్వు చూడ చూడదలుచుకుంటే మాత్రం అది చాలా చాలా తప్పు.
హ్మ్. యాహ్!
అప్పుడు నీకు ప్రైవ అవతల వాళ్ళ ప్రైవసీని కూడా నువ్వు గౌరవించలేని పరిస్థితుల్లో ఉన్నావని.
గౌరవించలేము.
అలా కాకుండా ఫింగర్ లాకులు పెట్టేసుకొని, ఫేస్ లాకులు పెట్టేసేసుకొని ఆ! ఈ భయపడుతూ ఏవేవో చాట్‌లో ఏవేవో నడుస్తూ ఉంటాయి. ఆహ్, అన్నీ ముందుగా జాగ్రత్తగా అన్నీ ఇంటికొచ్చే ముందు అన్నీ జాగ్రత్తగా అన్నీ లేనట్టు <chuckles> clear, Clear all clear చేసేసుకొని వచ్చి కూర్చొని చేస్తున్నారు అంటే ఆబ్వియస్‌గా వాళ్ళు సీక్రసీ మెయింటైన్ చేస్తున్నారన్నట్టే.
Clear. All clear. <chuckles>
ఆ సీక్రసీ మెయింటైన్ చేయాల్సినంత పరిస్థితి నీకు వచ్చింది అంటేనే మీ రిలేషన్‌షిప్‌లో ప్యూరిటీ అంటే కమ్యూనికేషన్ క్లియర్‌గా లేదు అన్నట్టు. ఏదో అవాయిడ్ చేయడానికి మీరు ఇంకోటి ఏదో తప్పు చేస్తున్నారన్నట్టు. ఆ తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు, ఎప్పుడో పెద్ద తప్పు జరుగుతుంది. మొత్తానికి గొడవకి వచ్చేస్తుంది.
ఒక చిన్న క్వెషన్ అడగచ్చా?
హ్మ్.
ఇప్పుడు ఆహ్, అమ్మాయైనా, అబ్బాయైనా కానీ ఇట్లా ఫోన్ ఇవ్వు మా ఆహ్, ఒకటి ఒక నిమిషం ఇవ్వు అని చెప్పేసి అడగగానే ఫోన్ ఇవ్వాలా?
హ్మ్.
వద్దా?
<chuckles> అమ్మో! చాలా <laughs> చాలా ధర్మ సంకటంలో పడేశారు నన్ను.
హ్మ్. <chuckles> అంటే చాలా మంది చూసేవాళ్ళు కూడా అనుకుంటూ ఉంటారు. <chuckles>
<laughs> ఆహ్, ఇవ్వాలా? వద్దా? అంటే మ్ ఈ ఫోన్ అసలు చూడాలనుకుంటున్న వాళ్ళు ఏ ఉద్దేశంతో అడుగుతున్నారు? నీ ఫోన్ చూడాలని ఏ ఉద్దేశంతో అడుగుతున్నారు? వాళ్ళ ఇంటెన్షన్ ఏంటి?
వాళ్ళ ఇంటెన్షన్ ఏం ఉండదు.
హ్మ్.
జస్ట్ నార్మల్‌గా కూడా సో, ఫోన్ ఇవ్వు అని చెప్పేసి అనగానే ఆ ఉన్న వాళ్ళల్లో కూడా అరే!
నే హ్మ్. హ్మ్.
ఏంటిది అని చెప్పేసి ఒక నిమిషం ఆలోచించి అట్లా అయిపోతూ ఉంటదన్నమాట.
అవును. ఉంటుంది. అవును. హ్మ్. హ్మ్.
ఆ టైంలో ఇవ్వాలనా? వద్దా అసలు?
ఇవ్వాలనా? వద్దా? అంటే నేను నేనిది ఇవ్వాలనుకున్న పర్సన్ యొక్క చాయిస్ మీద వదిలేస్తాను.
హ్మ్.
They have all the rights to say yes. They have all the rights to say no.
Okay.
Okay. ఇది ఎందుకంటే యెస్ అని చెప్పను. నో అని చెప్పను. They have all the rights to a yes say yes. They have all the rights to say no.
Okay.
Yes or no అనేది ఇండివిడ్యువల్ చాయిస్ ఇక్కడ. నెక్స్ట్ నీకు నీ ఇప్పుడు అడిగిన పర్సన్ మధ్యలో నీకు వాళ్ళకి మధ్యలో ఎంత క్లారిటీ ఉంది? ఎంత ట్రాన్స్‌పరసీ ఉంది? అన్న దాని మీదట వీళ్ళు అంత ధైర్యంగా ఇచ్చేస్తున్నారా లేదా అనేది రియాలిటీలో జరిగే విషయం.
Okay.
Okay. By choice as an individual they have all the rights to a to say yes I will give you or no I will not give you. That will not define the personality అది అంటున్నాను. నో అన్నంత మాత్రాన అమ్మాయి ఏదో తప్పు చేస్తుందని కాదు, లేదా అబ్బాయి ఏదో తప్పు చేస్తున్నాడని కాదు.
Okay.
యెస్ అన్నంత మాత్రాన అమ్మాయి చాలా క్లారిటీగా, ప్యూరిటీగా ఉంది అని కూడా కాదు.
హ్మ్.
అది నేను చెప్పదలుచుకుంది. ఈ యెస్ are నోలతో అవతల పర్సనాలిటీని జడ్జ్ చేయవద్దు.
ఓకే.
వాళ్ళకి చెప్పే హక్కు ఉంటుంది. అది వాళ్ళ ప్రైవసీ.
ఓకే.
ఓకే. మీరు అదేదో తెలుసుకోవాలని నన్ను అనుకోని మీరు ద- అనవసరమైన రాంగ్, ఎందుకంటే ఇప్పుడు కొన్ని యాప్స్ అనేవి వచ్చాయి. భర్తకు తెలియకుండా భార్య యాప్స్ ఇన్స్టాల్ చేసేసి, భార్యకు తెలియకుండా భర్తలు ఇన్స్టాల్ చేసి దానివల్ల గొడవలు అవుతున్న పరిస్థితి వస్తుంది. రియల్గా వాళ్ళు they really want to know నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు, ఏం జరుగుతుంది నీ లైఫ్లో అని తెలుసుకోవాలన్న ఒక మంచి ఉద్దేశంతో వాళ్ళు అడిగితే నువ్వు చేసే దాంట్లో కూడా ఏం తప్పు లేదంటే నువ్వు హ్యాపీగా ఇచ్చేస్తావు.
ఓకే.
అది ఆ అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే. కానీ ఇదే నేను కొన్ని ప్రాబ్లమ్స్ చూస్తున్నాను. గర్ల్ ఫ్రెండ్స్ అట్లా ఉన్నవాళ్ళు లేదా బాయ్ ఫ్రెండ్స్ ఉన్నవాళ్ళు ప్రతిదీ వీడియో కాల్ చేసి చూపించమంట. ఇదేదో కొత్త, నాకెంత విచిత్రం అనిపించిందో, ఎక్కడికి వెళ్ళినా వీడియో కాల్ చేసి చూపించాలట.
Yeah yeah yeah.
I mean why are you asking? Who has given you a right? నీకు ఎవరిచ్చారు అంత హక్కు? ఎంత నువ్వు గర్ల్ ఫ్రెండ్ అయినా బాయ్ ఫ్రెండ్ అయినా ఎంత పార్ట్నర్ అయినా సరే ప్రతి నిమిషం నువ్వు ఎక్కడున్నావో వాళ్ళు రిపోర్ట్ చేయడం. వెబ్ కెమెరా నువ్వేనా? సీసీ కెమెరావా? నెత్తిన పట్టుకొని తిరుగుతావా? వాళ్ళు నేను బై ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళాను అంటే ఆ ఫ్రెండ్స్తో ఉన్న స్పేస్లో నీవు అనవసరం. నువ్వు ఒక పార్ట్నర్గా కంపానియన్గా నీ ప్లేస్ వేరే.
అక్కడ ఉండిపో. ఫ్రెండ్స్‌తో వెళ్ళాను ఇన్ఫర్మేషన్ ఇచ్చారు కదా! ఎప్పుడు వెళ్తావు? ఎలా వస్తున్నావు? సేఫ్టీ ఉందా లేదా? ఎన్నింటికి వస్తావు? ఈ బేసిక్ థింగ్స్ తెలిసాక వాళ్ళ స్పేస్‌లోకి వాళ్ళు వదిలేసావనుకో, ఎప్పుడైతే వాళ్ళ స్పేస్ వాళ్ళు తీసుకునే ఫ్రీడమ్ ఉందంటే వాళ్ళు ఇంకా ఎక్కువ నిజాయితీగా ఉంటారు. అది నేను చెప్పదలుచుకున్నాను.
ఓకే.
నువ్వు వాళ్ళని ఎంత అనుమానిస్తుంటే వాళ్ళు నీతో అన్ని అబద్ధాలు చెప్తూ ఉంటారు.
ఓకే.
ఇంకా నువ్వు వీడియో కాల్ చేయి, వీడియో కాల్ చేయాలనుకో, వెనకాల చెట్టో పుట్టో చూసుకొని వీడియో కాల్ చేస్తారు వాళ్ళు. ఆడ తిరిగితే అటు మందు బాటిళ్ళు వాళ్ళు అన్నీ వేరే ఉంటాయి, ఇటు తిరిగి వాళ్ళు కాల్ చేస్తారు. ఏం లాభం దీనివల్ల? నువ్వు ఎంత ఓవర్గా స్క్రూటినీ చేస్తే వాళ్ళు అంత అబద్ధాలు చెప్తూ ఉంటారు.
యాహ్!
అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఇది అందరికీ ఈక్వల్గా అప్లై అవుతుంది.
హ్మ్.
సో అవతల వాళ్ళని ఏదో చెక్ చేయడం కోసమో, అవతల వాళ్ళని నిత్యం అనుమానిస్తూ నువ్వు చేయొద్దు.
హ్మ్.
ఒకవేళ నువ్వు నిజంగా తెలుసుకోవాలనుకుంటే సేఫ్టీ కోసమో, నిజంగా కన్సర్న్ కోసమో, జాగ్రత్త కోసమో, ప్రేమ కోసమో నిజంగా చూడాలని అనిపించి నువ్వు వీడియో కాల్ చేసావంటే అర్థం ఉంది తప్ప, నువ్వు ఎక్కడున్నావు నాకు తెలియాలి, వీడియో కాల్ చేసి చూపించు, ఇది నేను నిజంగా చూసి నాకు అసలు మైండ్ పోయింది అంటే, ఎందుకంటే అసలు ఫోన్లు కూడా లేని తరం నుంచి వచ్చాము.
హ్మ్. యాహ్!
మరి అలాంటప్పుడు అందరూ కూడా చక్కగానే కాపురాలు చేసుకుంటూ హ్యాపీగా ఒకరి మీద ఒకళ్ళు నమ్మకం పెట్టుకొని, మొగుడు చోటు ఉంటే భార్య చోటు ఉంటే చక్కగా ఉత్తరాలు రాసుకుంటూ కూడా పాతికేళ్ళు ఇరవై ఏళ్ళు చక్కగా కాపురాలు చేసిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. యాహ్!
ఇదేమిటో గంటకి రెండు గంటలు కూడా వీడియో కాల్ తీసుకొని ఇక వీడియో అటెండెన్స్ ఏంటో నాకు అర్థం కాలేదు. సో ఆ మాత్రం నమ్మకం లేకుండా రిలేషన్షిప్లో ఉంటే మాత్రం చాలా కష్టం. ఇండివిజువల్గా ఎస్ఆర్నో చెప్పే అధికారం ఉంది, కానీ నీ రిలేషన్షిప్లో నువ్వు ఎంత ట్రాన్స్పరెంట్గా ఉన్నావు అన్న దాన్ని బట్టి నీలోంచి అంత ధైర్యం వస్తుంది. ఎస్ కావాలంటే చూసుకో అని చెప్పగలిగే ధైర్యం వస్తుంది.
ఇందులోనే చిన్న ఆహ్, క్వెషన్ ఏంటంటే ఫోన్ ఇవ్వు అని అడగచ్చా? అడగకూడదా?
ఫోన్ ఇవ్వు అని అడిగే, పర్సనల్గా అడిగే హక్కు ఒక పార్ట్నర్కి అడిగేంత హక్కు మనం ఆ పార్ట్నర్కి ఇవ్వగలిగితే చాలా ముద్దుగా ప్రేమగా ఉంటుంది,
ఓకే.
బాగుంటుంది.
ఓకే.
ఎందుకంటే రిలేషన్షిప్లో ఒక రకమైన పొజిటివ్నెస్ ఒక అందమే.
హ్మ్.
నాకు చాలా ఇష్టమైనవి అంతెందుకంటే మన బెస్ట్ ఫ్రెండే కొత్త వాళ్ళతో ఫ్రెండ్ చేసుకుంటే మనకి కాలిపోతూ ఉంటుంది, రగిలిపోతూ ఉంటుంది.
రగిలిపోతూ ఉంటుంది. <laughs> యాహ్!
బెస్ట్ ఫ్రెండే, ఆ నీకు వాళ్ళేలే ఫ్రెండ్స్, నానే నేను ఇంత వయసు వచ్చి నేనే పోట్లాడతాను నా బెస్ట్ ఫ్రెండ్తో, నీకు ఏం లే వాళ్ళతోనే వెళ్తావులే, ఇంక మేమెందుకులే వాళ్ళే మాట్లాడతారులే నీకని.
యాహ్! యాహ్!
నలభై ఏళ్ళు వచ్చి నేనే పోట్లాడతాను నా బెస్ట్ ఫ్రెండ్స్తో.
యాహ్!
అలాంటిది ఒక పార్ట్నర్తో ఏంటి క్లోజ్ అయిపోతున్నారా, ఏంటి నాకంటే ఎక్కువ మాట్లాడుతున్నారా అని ఒక రకమైన పాజిటివ్నెస్ ఉంటుంది చూసారా, అది ముద్దుగానే ఉంటుంది.
హ్మ్. ఓకే.
అది అనుమానం వరకు రాకుండా ఉండాలి తప్ప అది ముద్దుగానే ఉంటుంది, ముద్దుగానే ఉంటుంది. ఒకళ్ళ ఫోన్లోంచి ఒకళ్ళు చాలా, అది ఎంత మామూలు విషయం చూడండి. ఇప్పుడు బాస్ ఫోన్ చేశారు, హస్బెండ్ ఏదో స్నానంలోనో దేంట్లోనే ఉన్నారు, అన్న బా మీ ఫోన్ చేశారండి అంటే సరే వాట్సాప్ ఓపెన్ చేసి ఆయనకి ఫలానా ఫలానా అని మెసేజ్ పెట్టేసేయి అని భర్త చెప్పగలిగారు అనుకోండి, ఆ భార్య చక్కగా ఓపెన్ చేసి పెట్టేయగలిగింది అనుకోండి, ఏముంటుందండి వాళ్ళల్లో గొడవలకి అసలు అవకాశం ఎక్కడుంటుంది?
యాహ్! రాదు.
లేదు భార్యది ఏదో ఫోన్ వచ్చింది, ఫ్రెండ్ ఏదో అడుగుతున్నారు, అవునా నేను ఇప్పుడు ఎత్తనులే, నేను పదే నేను ఫలానా చోటుకి వెళ్తున్నాను, సాయంత్రం ఫోన్ చేస్తానని చెప్పి పెట్టేసేయండి, లేకపోతే ఫోన్ ఎత్తేయండి నేను పా పావు గంట అయ్యాక ఇరవై నిమిషాలు అయ్యాక చెప్తాను అని భార్య భర్తతో చెప్పగలిగితే అవతల ఫ్రెండ్ మగవాడైనా కానివ్వండి నష్టం లేదు.
హ్మ్.
ఆ రిలేషన్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తున్నా, నాకు ఒక బెస్ట్ ఫ్రెండో నాకు ఒక మంచి ఫ్రెండో ఉన్నారు, he is into opposite gender, వాళ్ళు ఫోన్ చేశారు, నా హస్బెండే ఎత్తి ఇలాగా తను ఇలా పనిలో ఉంది ఒక అరగంట తర్వాత ఫోన్ చేస్తానని అంటే నా హస్బెండ్ అతనితో మాట్లాడగలిగేంత మంచి కార్డియల్ రిలేషన్షిప్ మా మధ్యలో ఉందన్నాను అనుకోండి, ఎంత బాగుంటుంది అది.
yeah! యాహ్!
నైస్.
అసలు అప్పుడు ఎవరు భయపడాలి?
ఎవరు భయపడాల్సిన అవసరం లేదు.
ఎవరు భయపడాల్సిన అవసరం లేదు కదా. సో అడగ అందులో ఆ ఫోన్ ఇవ్వగలిగిన, ఎందుకు నాకు ఇవ్వు నేను మాట్లాడేస్తాను, నాకు ఇవ్వు నేను సమాధానం చెప్తాను, నాకు ఇవ్వు నేను మెసేజ్ పెట్టేస్తాను అని హస్బెండ్ అడిగితే నేను హ్యాపీగా ఇచ్చేయచ్చు.
హ్మ్. హ్మ్.
ఇవ్వడం అందంగానే ఉంటుందంట నేను.
ఓకే. Nice ma'am. And ఈ విలన్ని మనం దాటుకోవడం ఎలా అనే దాని గురించి కూడా చాలా చక్కగా చూపించారు.
అదే. <laughs> Welcome.
So thank you. Thank you so much ma'am.